Hi friends, welcome to my channel. ఈరోజు అక్షయ తృతీయ. అందరికీ ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. వైశాఖ శుద్ధ తదియని అక్షయ తృతీయగా జరుపుకుంటాం. మరి మే పది రెండు వేల ఇరవై నాలుగు అక్షయ తృతీయ. ఈ రోజునే సింహాచల వరాహ నరసింహస్వామి వారి చందనోత్సవం కూడా జరుగుతుంది. స్వామివారి భక్తులకు ఈరోజు నిజరూప దర్శనం ఇస్తారు. అక్షయ తృతీయ ప్రాముఖ్యతను గురించి మనం తెలుసుకుందాం. అందులో కొన్ని ముఖ్యంగా ఏంటంటే పరశురాముని జన్మదినోత్సవం కూడా ఈరోజే. పవిత్ర గంగా నది భూమిని తాకిన రోజు ఈరోజు. త్రేతాయుగం మొదలైన రోజు కూడా ఈరోజే అన్నమాట. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజునే. వ్యాస మహర్షి మహాభాగవతమును వినాయకుని సహాయంతో రాసిన రోజు మొదలుపెట్టింది కూడా ఈ రోజే అన్నమాట. సూర్య భగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్రను ఇచ్చింది కూడా ఈ రోజే. శివుని ప్రార్థించి కుచేలుడు మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షణగా నియమించబడిన రోజు కూడా ఈరోజే. అదేవిధంగా అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించింది కూడా ఈరోజు. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుండి కూడా కాపాడిన రోజు ఈరోజు. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. అక్షయ తృతీయ నాడు మనం ఏ పనైనా చేపట్టినట్టయితే అది అక్షయంగా నిరంతరంగా జన్మలతో సంబంధం లేకుండా మన వెంట వస్తుందన్నమాట. పుణ్యకర్మలన్నీ హితమైనవే. అందున ఈరోజు ఒక కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహంగా ఉన్న వాళ్ళకి గనక ఇచ్చినట్లయితే మనకు ఎన్ని జన్మల్లో అయినా నీళ్ళ యొక్క సమస్య రాదు. అంతేకాకుండా అతిథులకు అభ్యాగతులకు పెరుగన్నంతో కూడిన భోజనాన్ని కనుక ఈరోజు మనం పెట్టినట్టయితే, పెరుగన్నంతో కూడిన భోజనం కనుక సమర్పిస్తే ఏ రోజు మనం ఆకలితో అలమటించే రోజు రాదనమాట. వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. స్వయం పాకం, దక్షిణ, తాంబూలం సమర్పించుకుంటే మన జన్మ జన్మల్లో వాటికి లోటు రాదు. ఈరోజు గొడుగులు, చెప్పులు, విసనకర్ర లాంటివి దానం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ పదార్థాలు వాటి జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచి జరుగుతుంది. అక్షయ తృతీయ చాలా మంచి రోజు, మనకి అదృష్టాన్ని ఇచ్చే రోజు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఉదయాన్నే కళ్ళు ఉప్పు కొంటారో వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. Thank you friends.